INQUILAB TV prime time news కి స్వాగతం. గోదావరిఖనిలో ఆదివారం జిల్లా అధ్యక్షుడు తోకల రమేష్ అధ్యక్షతన జరిగిన TUCI పెద్దపల్లి జిల్లా కమిటీ సమావేశానికి హాజరైన TUCI రాష్ట్ర అధ్యక్షుడు కే సూర్యం మాట్లాడుతూ కేంద్రంలో మూడవసారి అధికారంలోకి వచ్చిన మోడీ యథేచ్ఛగా కార్మిక వ్యతిరేక విధానాలను అమల్లోకి తీసుకొస్తున్నారని, ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాశనం చేసి పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా నాలుగు లేబర్ కోడ్స్ ను తెచ్చారని, ఆ లేబర్ కోడ్స్లలో పని గంటల పెంపు అన్నది కార్మిక వర్గానికి అత్యంత ప్రమాదకరంగా మారిందని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు గంటల పని జీవో రెండు వందల ఎనభై రెండు అమల్లోకి తెచ్చిందని, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మోడీకి వ్యతిరేకంగా మాట్లాడుతూ తిరిగి మోడీ విధానాలను ఆమోదించడం సరైనది కాదన్నారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని రెండు వేల పదహారులో సుప్రీంకోర్టు తీర్పు వచ్చిందని, తొమ్మిది సంవత్సరాలు గడుస్తున్న అతిగతి లేని ఆ తీర్పుతో చాలీ చాలని జీతాలతో జీవిస్తున్న శ్రామిక వర్గానికి సరైన వేతనాలు లేక తీవ్ర ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడుతున్నారని, డెబ్బై మూడు షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ జీవోలను ప్రభుత్వం ఎందుకు సవరించడం లేదని ప్రశ్నించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో TUCI పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు తోకల రమేష్, కార్యదర్శి ఈసంపల్లి రాజేందర్, ఉపాధ్యక్షుడు గొల్లపల్లి చంద్రయ్య, ఆదెపు శంకర్, మార్త రాములు, గూడూరి వైకుంఠం, కలవల రాయమల్లు, పుల్లూరి నాగభూషణం, తూళ్ల శంకర్, చిలుక రాజు, మాటేటి పోషం, మాట్ల సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
నా పేరు K Suryam, Trade Union Centre of India T U C I రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కార్మిక వర్గం తీవ్ర సమస్యలు ఎదుర్కొంటుంది. కనీస వేతనాల జీవోలు, డెబ్బై మూడు షెడ్యూల్ జీవోలు, షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ జీవోలను ఈనాటి వరకు ప్రభుత్వం సవరించలేదు. తక్షణమే షెడ్యూల్డ్ ఎంప్లాయ్మెంట్ జీవోలను ధరలకు అనుగుణంగా నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేటట్లు వేతనాలు సవరించాలని తీర్మానించడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరులో సమాన పనికి సమాన వేతనం, కాంట్రాక్ట్ కార్మికులకు కూడా పర్మనెంట్ కార్మికులకు ఇస్తున్న వేతనాన్ని ఇవ్వమని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఈనాటి వరకు తొమ్మిదేళ్లు గడుస్తున్న తీర్పు అమలు కాకపోవడం అత్యంత దారుణమైన విషయము. దేశాన్ని పాలిస్తున్న మోడీ మూడవసారి అధికారంకి వచ్చాడు. కానీ ఈ తీర్పు అమలును ఎందుకు చేయడం లేదు? అమలు చేయించడంలో బాధ్యత మోడీ గారికి అత్యధికంగా ఉంది. భారత రాజ్యాంగాన్ని గొప్పగా గౌరవిస్తామని మాట్లాడుతున్న మోడీ రాజ్యాంగ నిబంధనల ప్రకారము సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు తీర్పు అన్ని రాష్ట్రాలు అమలు చేయాలి. అన్ని రాష్ట్రాలతో అమలు చేయించాల్సిన బాధ్యత దేశ ప్రధానిది. తక్షణమే ఈ సమాన పనికి సమాన వేతనం తీర్పును అమలు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకు తెలంగాణ రాష్ట్రంలో ప్రమాద మరణానికి ఐదు లక్షల నుంచి పది లక్షలు, సహజ మరణానికి లక్ష నుంచి రెండు లక్షలు పెంచడాన్ని హర్షిస్తున్నాం. కానీ ప్రైవేట్ కంపెనీలకు ఈ ఇన్సూరెన్స్లు ఇవ్వడము, ఇన్సూరెన్స్ కంపెనీలకు టెండర్లు ఇవ్వడము నష్టకరమైన విషయము. దానివల్ల ఎక్కువ డబ్బులు ఆ ఇన్సూరెన్స్ కంపెనీలకు పోతవి. ప్రభుత్వమే నేరుగా దీన్ని నిర్వహించాల్సిందిగా మా కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. పెద్దపల్లి జిల్లాలో ఈ పెద్దపల్లి జిల్లా TUCI జిల్లా కమిటీ సమావేశంలో అనేక తీర్మానాలు చేసి కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి కార్మిక డిమాండ్ల మీద కదిలించడం కొరకు ఈరోజు కార్యాచరణ రూపొందించుకున్నాం. ఆ కార్యాచరణలో భవిష్యత్తులో భవిష్యత్తు ఉద్యమ నిర్మాణానికి మేము ఈరోజు నిర్ణయించుకోవడం జరిగింది. దాన్ని కొనసాగించడానికి ఈరోజు మేము ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ప్రజలకందరికీ తెలియజేస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.